ఒక్కొక్కరు 10 మంది పిల్లలను కనండని పిలుపునిచ్చారు ఏపీ సీఎం chandrababu Naidu. మరోవైపు తమిళనాడు సీఎం స్టాలిన్ అయితే ఏకంగా 16 మంది కంటే తక్కువ పిల్లల్ని కనొద్దని ప్రజలను కోరారు. ఒక్కసారిగా దక్షిణాది రాష్ట్రాలు ఎందుకు ఉలిక్కి పడుతున్నాయి, ముఖ్యమంత్రులే ఎందుకు ఇలా బహిరంగంగా పిలుపునిస్తున్నారని చాలా మంది అనుకోవచ్చు. కానీ మొత్తం సౌత్ ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంది. మళ్లీ రాజకీయంగా దేశంలో దక్షిణాదిపై ఉత్తరాది పెత్తనం పెరిగే ప్రమాదం ఉంది. మనల్ని ఉత్తరాది పాలకులు రాజకీయంగా అణిచేస్తారు, అభివృద్ధి ఫలాలు అందవు, మన వాయిస్కు బలం ఉండదు. ఎందుకంటే తక్కువ జనాభా ఉండడం వల్ల ఎప్పటికిప్పుడు మనం తీవ్రంగా నష్టపోబోతున్నాం. ఎందుకంటే మన దక్షిణాదిలో జనాభా పెరుగుదల ఒక్కసారిగా చైనా యావరేజ్ వృద్ధుల కంటే దక్షిణ భారత వృద్ధుల రేట్ పడిపోయే ప్రమాదంలో ఉంది. ఇక జనాభా పెరుగుదల దారుణంగా ఉంది. కేంద్రం 2026లో చేయబోయే డీలిమిటేషన్ ప్రకారం జనాభా ఆధారంగా నిధులను పంచాలని భావిస్తోంది. కానీ జనాభా ఆధారంగా ఆదాయం మాత్రం మన నుంచి తీసుకోదు. దీంతో మనకు రెండు రకాల నష్టాలు. మన ఆదాయం భారీగా కేంద్రానికి వెళుతుంది, కానీ వచ్చే ఆదాయం ఉత్తరాది రాష్ట్రాల కంటే అత్యంత స్వల్పంగా మనకు రానుంది. అంతకంటే దారుణంగా డీలిమిటేషన్ ప్రకారం దక్షిణాదిన భారీగా నియోజకవర్గాలు తగ్గనున్నాయి, ఉత్తరాదిన రెండింతలు పెరగనున్నాయి. దీంతో దేశం ఇబ్బందికర పరిస్థితుల్లోకి రావచ్చు. ఎందుకంటే జనాభా ప్రకారమే నియోజకవర్గాలను ఇస్తామని కేంద్రంలోని కొంతమంది ఉత్తర్వులు నోరు జారుతున్నారు. మనకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కేంద్రమే గతంలో జనాభా నియంత్రణ కోసం ఇద్దరు పిల్లలే కనాలని ప్రోత్సహించింది. దక్షిణాది రాష్ట్రాలు చాలా కఠినంగా ఈ నియమాలను అమలు చేశాయి. భారీగా ప్రచారం చేయటమే కాదు, ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలుంటే స్థానిక సంస్థల్లో పోటీకి కూడా అనర్హులను చేశారు. మరోవైపు పిల్లల చదువుల ఖర్చులు పెరగడం, వైద్యం, ఇతర ఖర్చులకు అనుగుణంగా ఆదాయం పెరగకపోవడంతో జనాభాను ప్రజలు కూడా తగ్గించుకుంటూ రావడం మొదలుపెట్టారు. కానీ ఉత్తరాదిన మాత్రం పేద బిక్కి అనే తేడా లేకుండా అరడజన మంది పిల్లలను కన్నారు. అక్కడి ప్రభుత్వాలు కూడా జనాభా నియంత్రణను పట్టించుకోకుండా మొద్దు నిద్రపోయాయి. అదే ఇప్పుడు వారికి మేలు చేసింది. ఎందుకంటే పార్లమెంటులో మనకు ప్రాతినిధ్యం తగ్గి ఉత్తరాది రాష్ట్రాలకు పెరగనుంది. కేంద్రం లెక్కల ప్రకారం 2020 నివేదికను చూస్తే మనకు దెమ్మ తిరిగిపోతుంది. 2011తో పోలిస్తే 2036 నాటికి ఉత్తరాది జనాభా ఏకంగా 32 కోట్లు పెరుగుతుంది. ఇందులో కేవలం బీహార్, యూపీ, వెస్ట్ బెంగాల్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర లాంటి భేద దేశాల జనాభా వాటా 54%. అంటే పెరిగే జనాభాలో సగానికి ఎక్కువ ఈ 5 రాష్ట్రాల్లోనే ఉంటాయి. అదే తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కేరళ, కర్ణాటకల్లో పెరిగే జనాభా కేవలం 2.9 కోట్లు, అంటే 9% మాత్రమే. ఇక ఇతర గుజరాత్ నుంచి రాజస్థాన్, హర్యానా ఇతర స్టేట్స్ని కలుపుకుంటే మనం అత్యంత తక్కువ జనాభాను కలిగి ఉంటాం. దీంతో లోక్సభ ఎంపీ స్థానాలు భవిష్యత్తులో ఇంకా తగ్గిపోతాయి. ఎప్పటికిప్పుడు జనాభా ప్రకారం డీలిమిటేషన్ జరిగితే ఏపీలో ఏకంగా 5 ఎంపీ సీట్లు తగ్గి 20 మాత్రమే ఉంటాయి. తెలంగాణలో ఉన్న 17 15కి వస్తాయి. తమిళనాడులో 39 నుంచి 30కి, కేరళలో 28 నుంచి 26, కర్ణాటకలో అయితే ఏకంగా 20 నుంచి 14 లోక్సభ స్థానాలే వస్తాయి. మనకు ఇంత భారీగా తగ్గితే ఉత్తరాది రాష్ట్రాలకు రెండింతల స్థానాలు పెరుగుతాయి. అంటే మన బలం ఇంకా తగ్గిపోతుందన్నమాట.
ఇదే జనాభా ప్రకారం డీలిమిటేషన్ చేస్తే మాత్రం ఈ దేశంలో దక్షిణాదికి రాజకీయంగా కేంద్రంలో ఎలాంటి ప్రాతినిధ్యం ఉండదు. దీంతో ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల మధ్య విభేదాలు రావడం ఖాయం. ఇటు రాజకీయంగానే కాదు, కేంద్రం నుంచి వచ్చే పన్నుల వాటా కూడా జనాభా ప్రకారమే ఇస్తామని కేంద్రం చెబుతోంది. అన్ని రకాలుగా రెంటికి చెడ్డ రేవడవుతుంది. మనం సంపాదించి ఉత్తరాది ప్రజలను పోషించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి దానికి మనం ఒప్పుకుంటామా అంటే ఎవ్వరూ ఒప్పుకోరు. ఇంతకుముందే కాంగ్రెస్ ఎంపీ డీకే సురేష్ చేసిన సంచలన కామెంట్స్ దేశవ్యాప్తంగా దుమారం రేపాయి. కేంద్రం న్యాయబద్ధంగా పన్నుల్లో వాటా ఇవ్వకుంటే దక్షిణాది ప్రజలు ప్రత్యేక దేశం కోసం గళమెత్తుతారని సంచలన కామెంట్ చేశారు. ఇటు కేరళ సీఎం పినరయి, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఈ ఏడాది ఫిబ్రవరిలో నిరసనలు కూడా చేశారు. మాకు ప్రాతినిధ్యం తగ్గించొద్దు, పన్నుల వాటాలో కోత పెట్టొద్దని కోరారు. ఇది నిరసన మాత్రమే, మా మాట వినకుంటే తామేంటో చూపిస్తామని బెదిరించారు కూడా. ఇప్పటికే బీహార్కు 30% నిధులను కేంద్రం ఇస్తుంటే ఏపీ తెలంగాణకు వచ్చే వాటా 10% కంటే తక్కువగా ఉంది. ఇక అదే ఏపీ తెలంగాణ నుంచి కేంద్రానికి వెళ్లే పన్నుల వాటా చూసుకుంటే బీహార్ పంపే డబ్బు సగం కూడా లేదు. అంటే ఎంత వివక్ష మనం తెలుసుకోవచ్చు. ఇక ఇది ఒక కారణమైతే మన దక్షిణాదిలో వృద్ధుల రేటు విపరీతంగా పెరుగుతోంది. తొందరలోనే మనం చైనా జాతీయ సగటు వృద్ధుల రేటును అందుకుంటామనడంలో సందేహమే లేదు. అత్యధికంగా సౌత్లో వృద్ధులు కేరళలో ఉన్నారు, 26.1% కాగా ఆ తర్వాత తమిళనాడు, ఏపీ, కర్ణాటక, తెలంగాణలున్నాయి. 2031 నాటికి ఏకంగా దక్షిణాదిలో వృద్ధుల శాతం యావరేజ్న 30% మంది ఉంటారు. అంటే పనిచేసే వారి సంఖ్య తగ్గిపోతుందని అర్థం. అప్పుడు బయట నుంచి మనం పని వాళ్ళను తెచ్చుకోవాలి. అది మనకు చాలా నష్టం. ఉత్తరాది వారు ఇప్పటికే చాలా ప్రాంతాలకు మూలమూలకు కూలి పని కోసం వస్తున్నారు. మరో 10 ఏళ్లలో మన తెలుగు వారికి అసలు పనే ఉండకపోవచ్చేమో. అందుకే chandrababu నాయుడు ఇదే విషయాన్ని ప్రస్తావించారు. మన తెలుగు రాష్ట్రాల్లో సంతానోత్పత్తి రేటు తక్కువగా ఉంది. జాతీయ సగటు ఓ జంటకు ఇద్దరైతే తెలంగాణలో 1.8, ఏపీలో 1.7% ఉందని హెచ్చరించారు. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలను కనకుంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అనర్హులను చేసేలా చట్టం తెస్తామని హెచ్చరించారు. భవిష్యత్తులో మానవ వనరులే విలువైనవిగా మారుతాయని చెప్పారు బాబు. దక్షిణాది మొత్తం సంతానోత్పత్తి రేటు చాలా తక్కువగా ఉంది. దీంతో పనిచేసేవారు తగ్గిపోతున్నారు. 2050 నాటికి చైనాలో ఒకరు పని చేయడానికి జాయిన్ అయితే మరొకరు రిటైర్ అవుతారు. అంటే సగం జనాభా కూర్చొని తినే వృద్ధుల వయసులో ఉంటే సగం కష్టపడి పనిచేయాల్సిన పరిస్థితి రాబోతుంది. అందుకే పిల్లలను కనేందుకు పెళ్లిళ్లకు సెలవులు కూడా ఇస్తున్నారు. కలిసి సంసారం చేస్తామంటే యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు గదులను ఉచితంగా ఇచ్చి ఫీజుల్లో రాయితీ ఇస్తామనే స్థాయికి చైనాలో పరిస్థితి మారిపోయింది. ఆ పరిస్థితి మనకు రావద్దని chandrababu నాయుడు ముందే హెచ్చరిస్తున్నారు. యువశక్తి ఉంటేనే దేశం ముందుకు సాగుతుంది, మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. మనం కేంద్రం ఏది చెబితే అది పక్కాగా అమలు చేశాం. నాడు చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని ప్రచారం చేశారు. కానీ కొన్నాళ్లకు దక్షిణాది రాష్ట్రాల్లో చదువుకున్న వారు ఎక్కువగా ఉండడంతో మేము ఇద్దరం మాకు ఇద్దరు నుంచి మేము ఇద్దరం మాకు ఒక్కరు చాలనే ప్రచారం కూడా బస్సులపై రాయించాయి ప్రభుత్వాలు. అదే కొంప ముంచింది. కుటుంబ నియంత్రణ అమలు చేసి సౌత్ నష్టపోయింది. గొర్రెల్లా పాలించిన ఉత్తరాది నాయకులు నియంత్రణను గాలికొదిలేశారు. నేటికి కూడా అక్కడ పేదరికం ఉన్నా నేరాలు పెరుగుతున్నా కూడా జనాభా వృద్ధి రేటు ఏమాత్రం తగ్గడం లేదు. పైగా మన దగ్గర ప్రతి 10 జంటల్లో ఒకరికి సహజ సిద్ధంగా సంతానం అందడం లేదు. ప్రతి 15 జంటల్లో అసలు సంతానం లేకుండా ఓ జంట మిగిలిపోతుందనే భయంకరమైన వాస్తవాలు భయపెడుతున్నాయి. ఇక పిల్లలు కలిగే స్థితి ఉన్నా కూడా చదువుల ఖర్చులు, కుటుంబ ఖర్చులు భారీగా పెరగడంతో ఒక్కరితోనే చాలా మంది సరిపెడుతున్నారు. మాకు ఒక్కరు చాలని సంతృప్తి పడుతున్నారు. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ విపరీతంగా పెరగడం కూడా కారణమవుతోంది. ఇక వ్యక్తిగత సంతోషాలకు కూడా కొంతమంది ప్రాధాన్యత ఇస్తూ ఉండడం కూడా సంతానం రేటు తగ్గడానికి కారణమవుతున్నాయి. ఈ మధ్య మాకు ఒక్కరు చాలనే ట్రెండ్ చదువుకున్న జంటల్లో పెరిగిపోతుంది. ఇద్దరిని పెంచడానికి కూడా ఓపిక ఉండడం లేదు. ఎందుకంటే బిజీ లైఫ్కు తోడు పిల్లలను చూసుకునే సమయం కూడా ఉండడం లేదు. అయితే బాగా చదువుకుని డబ్బు సంపాదించే వర్గాల్లో అయితే సంతానం లేకుండానే సంసారాలు చేసే ట్రెండ్ కూడా సౌత్లో మొదలైంది. దీంతో భవిష్యత్తులో దక్షిణాది రాష్ట్రాల ఉనికే ప్రమాదకర పరిస్థితుల్లో పడే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కేవలం నినాదాలు మాత్రమే ఇస్తే సరిపోదు. సంతానం ఎక్కువైతే చదువు ఉచితంగా, వైద్యం ఉచితంగా, అది కూడా నాణ్యమైన వసతులు కల్పిస్తామనే హామీలు ఇవ్వాలి. లేదంటే కేవలం పేదల పిల్లలు డబ్బున్న వాళ్లకు కూలీలుగా, సేవకులుగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. మంచి విద్యా వైద్యం, పెరిగే జనాభాకు అనుకూలంగా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తామనే భరోసా ఇవ్వాలి. లేదంటే ఎవ్వరూ ముందుకు రారనేది వాస్తవం. కానీ ఇప్పుడు దేశ రాజకీయాల్లో దక్షిణాది నియోజకవర్గాల పునర్విభజన ఎలా చేస్తారనేది ఆందోళనకరంగా మారిన మాట వాస్తవం. మరి ఒక్కొక్కరు 10 మంది పిల్లల్ని కనాలి అన్న మాటలకు మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.